హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సినీ పరిశ్రమలో 20 ఏళ్లుగా ఉన్న తమన్నా, విజయ్ వర్మతో తన ప్రేమను గతంలో ప్రకటించింది. అయితే ఇటీవల వీరిద్దరూ విడిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. తాజాగా తమన్నా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు బాలీవుడ్లో చర్చనీయాంశంగా మారాయి. 20 ఏళ్లుగా సినీ పరిశ్రమలో ఉన్నా ఇంకా చేతినిండా సినిమాలతో దూసుకుపోతుంది తమన్నా. కొన్నాళ్ల క్రితం తమన్నా, బాలీవుడ్ నటుడు విజయ్ వర్మ ప్రేమలో ఉన్నారు అని అధికారికంగానే ప్రకటించారు. ఒకరి గురించి ఒకరు గొప్పగా చెప్పడం, వీరి ప్రేమ గురించి చెప్పడం, ఒకరినొకరు పొగడటం చేశారు. పెళ్లి కూడా చేసుకుంటారని వార్తలు వచ్చాయి. కానీ ఏమైందో ఏమో తెలీదు, విజయ్ వర్మ, తమన్నా విడిపోయారు. విడిపోయిన తర్వాత ఆ రిలేషన్ గురించి ఇద్దరూ ఎక్కడా మాట్లాడట్లేదు. అయితే తాజాగా తమన్నా బాలీవుడ్లో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చేసిన కామెంట్స్ వైరల్గా మారాయి. ఎలాంటి మనుషులు అంటే మీకు ఇష్టం ఉండదు అని అడగ్గా తమన్నా సమాధానమిస్తూ, నేను ఎవరినైనా సహిస్తాను కానీ మొహం మీదే అబద్ధాలు చెప్పేవాళ్లను మాత్రం సహించలేను. మాయమాటలు చెప్పి, పక్కనే ఉంటూ అబద్ధాలు చెప్తూ మనల్ని పిచ్చోల్ని చేసే వ్యక్తుల్ని నేను భరించలేను. రెగ్యులర్గా అబద్ధాలు చెప్పే వ్యక్తుల్ని నేను హ్యాండిల్ చేయలేను అని చెప్పింది. దీంతో ఈ కామెంట్స్ విజయ్ వర్మ మీదే చేసిందని, విజయ్ తమన్నాకు అబద్ధాలు చెప్పాడని, అందుకే తనతో రిలేషన్ బ్రేక్ చేసుకుందని అనుకుంటున్నారు. ఇండైరెక్టుగా విజయ్ గురించే తమన్నా ఇలా చెప్పిందని బాలీవుడ్లో కూడా చర్చ జరుగుతుంది. తమన్నా చేసిన ఈ కామెంట్స్ విజయ్ వర్మను ఉద్దేశించేనా అనేది స్పష్టంగా తెలియకపోయినా, ఈ బ్రేకప్ వార్తలకు బలమైన కారణం ఇదేనా అనే చర్చ నడుస్తోంది. దీనిపై ఇరువురిలో ఎవరు స్పందిస్తారో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్.